రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తల పది కిలోమీటర్ల మహా పాదయాత్రతో పాటు అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలని వెంటనే నెరవేర్చాలా. పక్క ఉన్న రాష్ట్రాలలో, కేరళ రాష్ట్రం కానీ అట్లాంటి రాష్ట్రంలో ఫిక్స్డ్ వేతనాలు అయితే ఏ విధంగా ఇస్తున్నారో, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని ఈరోజు ఆశా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా ఇతర ఉద్యోగస్తులు అయితేనేమి, మేము మీకు ప్రమోషన్లు ఇస్తాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఎన్నో మార్లు మెమోలు ఇచ్చినప్పుడు సందర్భంలో మన ఇంత్రి మన ఇన్ఛార్జ్ మంత్రి గారు మన సీతక్క గారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చేసరికి, ఆమె మంత్రి అయ్యేసరికి ఇచ్చినటువంటి మాటలని ఊసు ఎత్తడం లేదు. అందుకనే ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి మేము ఒకటే విన్నపం చేస్తున్నాం, మీరు ఇచ్చిన మాటల్ని వెంటనే ఆశా కార్యకర్తలు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆమెనే మాట్లాడింది. వాస్తవంగా రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని మంత్రి గారు చెప్పడం జరిగింది. పండుగ సెలవులు ఇవ్వాలని కూడా ఈ యొక్క ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి సీతక్క గారు చెప్పడం జరిగింది. అందుకనే ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశంలో అత్యధిక బడ్జెట్ కేటాయించి ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేల రూపాయలతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని, అట్లాగే పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చెప్పడం జరిగింది. లేని పక్షంలో లేని పక్షం ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం.